Hi hello friends, welcome back to Angel Daru. అందరు ఏం చేస్తున్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వీడియో వచ్చేసి నేను రఘుకుల్ టెక్స్టైల్ మార్కెట్ అయితే వెళ్ళాను కదండి, అజ్మీరా ఫ్యాషన్స్కి. ఇంకా వెల్లోరేజ్ అయితే తీసిన వీడియో అండి. ఎర్లీ మార్నింగే ఇంకా వంట అయితే ప్రిపేర్ చేసుకొని ఇంకా టిఫిన్ అయితే చేసేస్తున్నానండి. నేను టిఫిన్లోకి దోశ అండ్ కర్రీ అయితే చేసేసి తినేసి అయితే ఇంకా బయలుదేరామండి. చూసారు కదా, ఇంకా దగ్గరలోకి అయితే వచ్చేసానండి. ఇది రఘుకుల్ టెక్స్టైల్ మార్కెట్ అండి, సూరత్లో ఉంటుంది. ఈ టెక్స్టైల్ మార్కెట్ లోపల్లో అజ్మీరా ఫ్యాషన్స్ అని ఇంకా మనం వెళ్ళిన షాప్ అయితే మార్కెట్ అయితే ఉంటుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా రఘుకుల్ టెక్స్టైల్ మార్కెట్. దీని ఆపోజిట్లోనే మెట్రో అయితే కన్స్ట్రక్షన్ అవుతుందండి. దీనివల్లనైతే కొంచెం ట్రాఫిక్ అనేది ఎక్కువనే ఉందండి. ఇంకా ట్రాఫిక్ ఇబ్బందులు చాలా ఉన్నాయి. మేము వెళ్ళేటప్పుడు అయితే చాలా ఫేస్ చేసాము. ఇంకా బైక్ పైన వెళ్ళాం కదా, చాలా టైం పట్టింది ట్రాఫిక్ అయితే చాలా ఉండడం వల్ల. ఇంకా లోపలికైతే వచ్చేసాం. చూస్తున్నారు కదా చుట్టూ మొత్తం ఇదంతా రఘుకుల్ టెక్స్టైల్ మార్కెట్ అయింది. ఇక్కడ వస్తున్నాయి పోతున్నాయి వెహికల్స్, ఇంకా పార్సల్స్ అయితే వస్తున్నాయి పోతున్నాయి, తీసుకొని అయితే వెళ్తున్నారండి. ఎప్పటికప్పుడు వెహికల్స్ అయితే వస్తూ పోతూ ఉంటాయండి. చాలా పెద్ద market Raghukul textile market, number 2 అనమాట ఇది. సూరత్లో నెంబర్ 2nd 1లో ఉందన్నమాట. ఇక్కడ లోపలికైతే ఎంటర్ అయిపోయామండి మేము. లోపలికి థర్డ్ గేట్ నుంచి అయితే పైకి వెళ్ళిపోతే అక్కడ 15th lift అయితే ఉంటుందండి. లిఫ్ట్ నుంచి పైకి వెళ్తే థర్డ్ ఫ్లోర్లో అజ్మీరా ఫ్యాషన్స్ అయితే ఉంటుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకా నేనైతే పైకి అయితే వెళ్ళిపోతున్నానండి. చాలా బాగుందన్నమాట ఏరియా అనేది. ఇంకా షాపింగ్ ఏరియా అయితే చాలా బాగుంది, మార్కెట్ అయితే చాలా బాగుందండి, రీజనబుల్ రేట్లోనే ఉంది. ఇంకా లోపలికైతే వెళ్తున్నానండి. ఇక్కడ స్టార్టింగ్లో బిల్ కౌంటర్ కానీ మనం క్యాష్ కౌంటర్ కానీ స్టార్టింగ్లోనే ఉన్నాయండి. ఇవన్నీ వాళ్ళ ఆఫీసెస్ అన్నమాట. కింద అంటే బిల్ కౌంటర్, క్యాష్ కౌంటర్ ఇలా ఎవరిది వాళ్ళకే రూమ్స్ అయితే అవైలబుల్ అయితే ఉన్నాయండి. చాలా బాగుంది. ఇంకా మేము జనవరి 26 తర్వాత అయితే వెళ్ళాం కదండి. ఇలా డెకరేషన్ అయితే చేశారు. ఇదైతే వాళ్ళ మెయిన్ రూమ్ అండి. అంటే మనం రెస్ట్ అంటే కూర్చోవడానికి మనం వెళ్ళినప్పుడు మనల్ని కూర్చోబెడతారండి ఈ రూమ్లో. అజ్మీరా ఫ్యాషన్స్ బిల్డర్ అనమాట తిను. ఇక్కడ నేనైతే మొత్తం చూపిస్తున్నాను, చూసేయండి. ఇక్కడైతే కూర్చునే లివింగ్ ప్లేస్ అనమాట ఇదంతా. వాళ్ళకు వచ్చిన అవార్డ్స్ కానీ వాళ్ళకు వచ్చిన ఇవన్నీ అయితే చూపిస్తున్నాను. వీళ్ళతోటి అయితే మన తెలుగు వాళ్ళు కొంతమంది అయితే కంబైండ్ అయ్యి ఇంకా బిజినెస్ చేస్తున్నారు. వాళ్ళ ఫొటోస్ అయితే ఇక్కడ పెట్టుకున్నారు చూడండి, ఇలా అయితే పెట్టుకున్నారు. ఇంకా మేము కాసేపు అయితే కూర్చున్నామండి. ఇక్కడ చూస్తున్నారు కదా, లివింగ్ ఏరియాలో అయితే కాసేపు కూర్చున్నాము. కూర్చున్న తర్వాత మన తెలుగు సేల్స్ మ్యాన్ అయితే ఒక అతను వచ్చి అయితే ఇంకా మమ్మల్ని పైకి అయితే తీసుకువెళ్ళి మాకైతే ప్రోడక్ట్ అయితే చూపించారండి. ఇంకా డ్రెస్సెస్, శారీస్ ఏవి కావాలంటే అవి ఆ సెక్షన్స్కి అయితే వెళ్ళి చూపించారు. మాకు అన్ని రకాలుగా చూపించారు. ఒక 10 మినిట్సే కూర్చున్నామండి. 10 మినిట్స్ తర్వాతనైతే ఇంకా మమ్మల్ని అయితే పైకి తీసుకెళ్ళి అయితే మాకు అన్ని రకాలుగా చూపించారు.
మీరు కనుక రావాలి అని అనుకుంటే సూరత్ రైల్వే స్టేషన్ నుంచి అయితే 3 కిలోమీటర్స్ అండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకా పైకి అయితే వెళ్ళిపోయాము. పైకి వెళ్ళిపోయిన తర్వాత ఈ మేడం అయితే మాకు ఎక్స్ప్లెయిన్ చేయడానికైతే తిననైతే ఇచ్చారండి. యాంకర్ అనమాట. యూట్యూబ్ ఛానల్ ఉంది తినకు కూడా, అజ్మీరా ఫ్యాషన్స్ అనే యూట్యూబ్ ఛానల్ అయితే ఉందండి. అందులో తను యాంకర్ అనమాట. తను నాకు ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. ఈ వీడియో అయితే చివరి వరకు చూసిన వాళ్ళు ఉంటారు కదండి. ఇంకా ఫుల్ వీడియో డీటెయిల్గా అయితే వీడియో చేసి పెట్టానండి. ఫుల్ వీడియో నా ఛానల్లోకి వెళ్తే కనిపిస్తుందండి. 2 వీడియోలు పెట్టానమాట. ఫుల్ వీడియోస్ లెంతీగా ఉంటాయి. మీకు ఒకసారి ఇంట్రెస్ట్ ఉంది అనుకుంటే వెళ్ళైతే చూడండి. వీడియో ఇంతే. వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి. నా ఛానల్ని అయితే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసినందుకు thank you friends. Bye.